అనేక సార్లు చెప్తూ ఉంటాం, మరలా చెప్తున్నాను, మనం రక్షించబడినప్పుడు మన ఆత్మ దేవుని సొత్తుగా మార్చబడుతుంది. మనలో ఆత్మ, శరీరము, మనస్సు, we are tri being. ఆత్మ, శరీరము, మనస్సు. మనం ఆత్మ యేసుతో నిబంధన చేయబడినప్పుడు యేసు సొత్తుగా మార్చబడుతుంది. రక్షించబడిన వ్యక్తి మరణిస్తే దేవునితో ఉంటాడు, యేసుతో ఉంటాడు. దేహం ఏమవుతుంది? యేసు ప్రభు చెప్పిన రీతిగా మన దేహము పరిశుద్ధాత్మ ఆలయంగా మార్చబడుతుంది. ఆత్మ యేసు ప్రభు సొత్తు, మన దేహము పరిశుద్ధాత్మ ఆలయము. మన మనసు ఉంది. మన మనసు ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరి దగ్గర ఉంటుంది? మన దగ్గరే ఉంటుంది. అదే పెద్ద గొడవ. అది ఇటు అటు పోయి ఉంటే బాగుండు. అది మన దగ్గర ఉంది. కారణం ఏంటంటే జీవము, మరణము, ఆశీర్వాదము, శాపము నీ ముందుంది. ఏది కావాలో కోరుకో. కోరుకునేది ఏది? ఈ mind. So where you have to decide this or this, this or this, ఇదా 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 ఇదా. ప్రతిరోజు ఒక చాయిసే, అవునే కదా? ప్రతి నిర్ణయం ఒక చాయిసే. మనం మాట్లాడే ప్రతి మాట కూడా ఒక చాయిసే. మనం ఏది కోరుకుంటున్నామో దాని ప్రకారమే జీవిస్తున్నాం, దాని ప్రకారమే అనుభవిస్తున్నాం. మనం అనేక సార్లు రక్షించబడినప్పుడు దేవా ఆత్మ నీ చేతులకు అప్పచెప్పాం కదా, అన్నీ మారిపోవాలి. ఆహా, ఆత్మ దేవుని చేతులకు అప్పచెప్పో, మనసు బుద్ధులు మారాలి. బైబిల్ చూసినప్పుడు అంటే మనం గమనించవచ్చు, మనుషుడు మనసులో తలంచేది క్రియల్లో నిరూపణ అనేది Bible is very evident. Which means ఒక మనిషి ఏది కట్టాలన్నా ఏది చేయాలన్నా రెండు సార్లు అంట. ఒకటి మైండ్లో, రెండోది క్రియల్లో. ఇంకో మాటలో చెప్పాలంటే ఇమాజినేషన్. ఈ మాట బైబిల్లో చాలాసార్లు రాయబడి ఉంటుంది. ఇమాజినేషన్. ఇమాజినేషన్ అంటే ఊహ, ఇలాగా. దాన్ని రియాలిటీ దింపేవాడు పర్ఫెక్షనిస్ట్. నేను ఏదైతే తలంచానో అది దించాలి. You see, imagination is very powerful. యేసు ప్రభు చెప్తాడు, నువ్వు ఇమాజిన్ చేసింది నువ్వు చేసేస్తావు. కాబట్టి నువ్వు చేసే ఫిజికల్గా చేసిన తర్వాత నువ్వు పాపి అని స్టాంప్ వేస్తాం కాదు, నువ్వు ఇమాజిన్ చేసేటప్పుడే పాపి అని స్టాంప్ వేసేయచ్చు. అదే యేసు ప్రభు చెప్తాడు, వ్యభిచారము చేయొద్దన్న మాట మీరు విన్నారు, కానీ నేను మీతో చెప్పినది ఏంటి? ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినప్పుడే your imagining there, నువ్వు వ్యభిచారం చేసినట్టే. ఎందుకంటే నీ imaginations where it lead you to those consequences. మిమ్మల్ని అడుగుతున్నాను, what are your imaginations? కొంతమంది చూడండి, చంపేరా అండి, కత్తిచ్చే చంపేస్తావు. అవును, చంపేయాలని మనసు వచ్చినోడికి రేపు రేపు దగ్గర పెట్టు. That is simple it is. ఎవడు తెక్కపుట్టి కత్తి తీసుకుని చంపాడు, మైండ్లో లీష్ అయిపోయాడు, అన్లీష్డ్. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నానండి, మీ జీవితంలో మీ తలంపులు అదుపులో ఉన్నాయా?
మీ ఆలోచనలు అదుపులో ఉన్నాయా? ఈరోజు యవనస్తుల్ని అపవాది పట్టే నెంబర్ 1 ట్రాప్ ఏంటి తెలుసా? ఇమాజినేషన్స్. కలల్లో వస్తాడంట, జాగ్రత్త. దేవుడు నాకు అబ్బాయిని చూపించాడు, దేవుడు చూపించాడా దయ్యం చూపించాడా? జాగ్రత్త పరీక్షించు. Be careful. దేవుని పేరులోనే వస్తాడు వాడు, వెలుగుదూత వేషం వేసుకుని వస్తాడంట, జాగ్రత్త. నీ మనసులోకి వచ్చే ప్రతి తలంపుని చెరపట్టాలని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. నీ తలంపు ఇదిగో పలానా చేద్దాం, అది దేవుని తలంప? చెరపట్టు. ఆయన చిత్త ప్రకారము మలచవలసిన బాధ్యత ఎవరిది? మీదే. దేవుడు చేయడంట. నీ మైండ్లోకి వచ్చే తలంపుని చెరపట్టి ఇది దేవుని చిత్తమా? It is something that you have to do. మిమ్మల్ని అడుగుతున్నానండి, ఈరోజు మన మెసేజ్ టాపిక్ అయితే కదా, మారదలుచుకుంటున్నారా? మారాలంటే చేయాల్సింది మీరే. దేవా చేసేయని ప్రార్థన చేస్తాను, దేవా చేసే కాదు. Are you willing to do? Are you willing to change? Do you want build your life, your family, your future in the will of God? దేవుని చిత్త ప్రకారం మలుచుకుంటానికి ఆశపడుతున్నారా? దేవుని వాక్యం చూసినప్పుడు మనం గమనించవచ్చు, అపవాది చేయగలిగినంత మన మైండ్లో దూరి మన మైండ్లో వాడు చెరపడతానని చూస్తాడంట. అక్కడ పడిన వ్యక్తి జీవితంలో పడిపోతాడంట. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడి ఉంది, మనుషుడు శోధించబడటానికి కారణం ఏంటి? తన కపటి ఇచ్చలో, తన హృదయ ఇచ్చ వాంఛలో. నువ్వు దేన్ని బట్టి శోధించబడుతున్నావంటే నువ్వు ఏదైతే కోరుతున్నావో దేవునికి విరోధమైంది, అదే నీ ముందుకు తీసుకొచ్చి శోధిస్తున్నాడంట. I'm asking, how is your mind? మీ హృదయం ఎలాగుంది? మీ మనసు ఎలాగుంది? మీ మనసులో నిజముగా ఫలించే జీవితం కలిగి ఉన్నారా? ఫలించే సాక్షులుగా ఉన్నారా? బైబిల్ చూసినప్పుడు మనం గమనిస్తామండి, ఒక మనిషి మనస్తత్వం ఎలాగుందో దాని ప్రకారమే తన జీవిత విధానం ఉంటుంది. ఇది సైకాలజిస్టులు కూడా చెప్తా ఉంటారు. ఒక వ్యక్తిని తీసుకెళ్ళి అనుకుంటానండి, గబ్బులో బ్రతికే ఒక వ్యక్తిని తీసుకెళ్ళి అమెరికాలో మంచి ఒక అపార్ట్మెంట్లో, మంచి లగ్జూరియస్ అపార్ట్మెంట్లో పెట్టు, ఏం చేస్తాడు? గబ్బు చేస్తాడు. ఎందుకంటే లొకేషన్ మారిందేమో, దేశం మారిందేమో, పరిస్థితులు మారేమో, బుద్ధి మారలే. తీసిన టవల్ ఎక్కడేస్తాడు? ఇక్కడ ఎక్కడేస్తా అలవాటు ఉంది? ఆ సోఫా మీద పడి. అక్కడికి వెళ్ళినా కూడా సోఫా మీద పడి. ఇప్పిన షూలు ఎక్కడ? అక్కడ ఎయ్యి, ఒకటి ఒకటి ఇక్కడే, ఈ సాక్స్లు అక్కడికి వెయ్యి. ఆ దేశం వెళ్ళినా కూడా. సో దేశం కాదు problem. So don't tell me it is your situation. No, it's your mind. మనస్సు మారాలి. మనస్సు మారితే జీవితం మారుతుంది. మిమ్మల్ని అడుగుతున్నానంటే, మీ మనస్సు మారిందా? లోక పద్ధతుల్ని మీరు విడిచిపెట్టారా? ఇందా చెప్పిన కోట్ ప్రకారం నీ ఆత్మ వర్ధిల్లుతున్న రీతిగా నీవు అన్ని విషయంలో వర్ధిల్లాలి. ఇక మాట చెప్పాలంటే, ఒక మనిషి జీవితంలో మనస్సు మారిందనుకో, the mind will compel him the change.
ఈరోజు చాలామంది ఎక్స్క్యూజ్, ఎందుకు నీ దేహం ఇలాగ ఉంది, నా దేహం ఇంతే, నేను చిన్నప్పటి నుంచి ఇంతే. కొంతమంది చూడండి, ఈ ఒబేస్ ఉన్నవారు సడన్గా they make a fit transformation. ఎప్పుడైనా చూసారా అలాంటి వారిని? సడన్గా 100 కిలోలు తగ్గిస్తారంట, 50 కిలోలు.